నాకు తిక్క పుట్టిందంటే నిన్ను నీ యమని ఒకేసారి కాల్చి పడేస్తా. ఏంట్రా బెట్టు చేస్తున్నావా? సరే మానే, నాదేం పోయింది, నేను శుభ్రంగా తింటా. నీ కడుపే మారుతుంది. పోజులు కొడుతున్నాడు పోజులు. నేను తింటా.
తినమ్మా, ఈ ఒక్క ముద్ద తినమ్మా, నా బుజ్జి కదూ, తినమ్మా.
నానా ఏంట్రా సారీరా, తిట్టినందుకు కోపం వచ్చిందా? తిను. ఆ
ఏం డాడీ నువ్వు కూడా తినలేదా?
నువ్వు తినలేదుగా,
సారీ డాడీ, ఇంకెప్పుడు అలగను.
తిను.
మంచినీళ్ళు.
ఇదిగో తాగు. బాగా ఎక్కువ తాగే, బాగా ఎక్కువ తాగితే ఎక్కువ పోయొచ్చు. నువ్వు పోయిపోతే అసలు నాకు నిద్ర పట్టట్లేదమ్మా.
డాడీ, పక్కింటి అంకులు నన్ను రెండు బుగ్గలు పట్టి లాగేశాడు.
పోన్లేమ్మా, పాప ముద్దొచ్చుంటావు.
ముద్దొస్తా ఒక్క బుగ్గలు అవుతారు కానీ రెండు బుగ్గలు అవుతారా?
ఓహో, దీంట్లో కూడా మెజర్మెంట్లు ఉంటాయా?
కొడదామనుకున్నాను, పెద్దోడని వదిలేశాను.
నానా, మనకెవరన్నా కొట్టాలనిపిస్తే మనిషి అటు తిరగగానే రాయి తీసుకుని ఫేమని కొట్టేయటమే.
Okay, thanks daddy.
అయిపోయి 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 అయిపోయి.
అక్కడ పెట్టండి. పళ్ళు జాగ్రత్తయో, ఫ్రూట్స్.
ఏమండి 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 ఇవన్నీ ఎందుకండి?
అయ్యో, చంద్రుడికో నూరు పువ్వు.
<laughs> Thanks అండి. ఏమండి మీ వాళ్ళు చాలా బాగా కాపలా కాస్తున్నారండి. వీళ్ళుంటే అసలు కుక్కలు అవసరం లేదండి.
Patience patience.
ఏమండి మీ కట్టం ఊరుకుంచుకోనండి. ఏం సాయం చేయమంటారండి?
సార్, మనం ఫ్రెండ్స్, ఫ్రెండ్షిప్ ని కమర్షియల్ చేయొద్దు.
హాయ్.
ఏమండి, ఇప్పుడు నా కూతురు పెళ్లి పెట్టుకున్నాను, ఒక ఆరు లక్షలు అడ్జస్ట్ చేయమంటారండి, మీరు చేయరా?
ఎందుకు చేయమండి?
ఆరు
మరి ఇప్పుడు రేపు నా కొడుకును అమెరికా పంపిస్తున్నాను, ఒక ఐదు లక్షలు సర్దమంటానండి, ఏ మీరు సర్దరా?
ఎందుకు సర్దమండి?
పదకొండు
ఇప్పుడు నేను ఇల్లు కొనుక్కున్నానండి, ఓ పాతిక లక్షలకు మధ్యవర్తిగా ఉండమంటానండి, ఏ మీరుండరా?
ఎందుకు ఉండమండి భలే వాళ్ళు.
పదకొండు పాతిక ఎంతరా?
మరి ఏమండోయ్, ఫ్రెండ్షిప్ మాత్రం కమర్షియల్ చేయకూడదండి.
ముప్పై ఆరు. ఇంకా చేయడానికి ఏముంది?
ఇస్తాను మేడం. సార్, మీకు సినిమా హీరోయిన్ ఐశ్వర్య ఫోను.
నాకే సినిమా హీరోయిన్ ఐశ్వర్య అయిపోయి.
సినిమా తీసే విషయంలో మీతో ఏదో పర్సనల్ గా మాట్లాడాలట. రాత్రికి వాళ్ళ ఇంటికి డిన్నర్కి రమ్మని పిలుస్తుంది.
ఏమండి ఏమండి ఏమండి, నేను ఆవిడతో ఒక్కసారి మాట్లాడాలండి. ఇవ్వండి ఐశ్వర్య.
హలో హలో, హాయ్, నేనేనండి తాతయ్య కోటే రావునండి. Hi hi, bye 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 bye. మీరంటే నాకు చాలా ఇదండి. హాయ్, తప్పకుంటానండి భోజనానికండి. ఏమండి, మీకు వంట కూడా వచ్చండి.
ఈ ఎదవకి ఎప్పుడు మాట్లాడాలో తెలిసి చావదు. బ్రెయిన్ వీక్ బాగా.
కాళ్ళు పీకేస్తున్నారా బాబు?
అమ్మా,
అమ్మా,
ఈ కోటేశ్వరరావు గడేసి ఎదవ జోకులకి నవ్వలేక దవళ్ళు ఎప్పెట్టేస్తున్నాయండి. ఎప్పుడు ఈ అంటూ ఉండాల్సి వస్తుందండి.
ఏం చేస్తారా బాబు, డబ్బున్నాడు, ఏం చెప్పినా నవ్వాలి.
ఇప్పుడు ఎందుకు నవ్వారండి?
అలవాటైపోయిందిరా బాబు.
ఏంటండి ఇది? ఈడి పక్కన కూర్చున్నారా? పూర్వ జన్మలో ఎన్నో పాపిచ్చి పనులు చేసి ఉంటాడు, ఈ జన్మలో ముచ్చోడి కింద పుట్టాడు.
బాబు ధర్మం చేయండి బాబు.
అంతక్కర్లా, రోజు ఇది మాకు మామూలే కదా.
సార్, కష్టపడి ఆ బాచి గారి సెల్ నెంబర్ పట్టుకున్నాను సార్.
ముందా బాచి టూ గన్ పట్టుకోవాలి.
May I know your sweet name, please?
ఆ బాచి, నేను పార్వతిని.
Parvati, hi Parvati. Just a minute, huh? Hi Paru, Paru baby, how are you?
Fine.
మనం కలిసి ఏడేళ్ళైంది కదూ?
ఆ
What a surprise! నీకు తెలుసా, అసలు నీ వాయిస్ నిన్న మొన్న విన్నట్టుంది. పెదవా, విన్నట్టు కాదురా, విన్నావు. మొన్ననే కదరా కొటేషన్ వేసి టెండర్ కొట్టేశావు. హే, అప్పుడు నువ్వేదో కడుపు అది ఇది అన్నా తీయించేశావు.
ఆ తీయించేశాను.
Very good, very good. పెళ్లి చేస్తున్నావా?
ఇంకా లేదు.
What is this Paru baby? నేనేదో పిల్లగాలి కోసం తిరుగుతుంటాను, నన్ను చూసి ఇన్స్పైర్ అవ్వకు, ఎక్స్పైర్ అయిపోతావు.
ఏ బాచి బాచి, నిన్ను చూడాలనుంది, ఎప్పుడు కలుద్దాం?
నేను గోవా వెళ్తున్నాను, చిన్న బీచ్ పార్టీ, వచ్చే కలుద్దాం. Right, okay, call me again. Bye Paru baby.
No doubt, Bachi two గాడే పార్వతిని మోసం చేశాడు. వాడిని ఎలాగైనా సరే పట్టుకోవాలి. ఏంట్రా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
ఐస్ క్రీమ్
కొట్టానంటే పోసావా?
ఏ పాపా, ఏ గుంటూరు పాపా, ఏ ఒక సింగిల్.
వీడెక్కడ తగిలారు బాబు దేవుడా. హలో మీరా?
నేను కాదు, వీరప్పన్. ఎర్రి పప్ప.
భలే జోకులేస్తారండి మీరు.
Daddy ice cream.
డాడీయా? ఈయన మీ డాడీయా? అమ్మో అమ్మో తలుపుతున్నారు, నాకు డౌట్ వస్తుంది. కరెక్టే, వీడెప్పుడు మీ దగ్గర కనిపిస్తున్నాడు. చెప్పండి, వీడికి మీకు సంబంధం ఏంటి?
అది కాదు వెంకటలక్ష్మి.
నన్ను బ్లఫ్ చేయొద్దు. మీకు పెళ్ళైందా? ఇంకెవరైనా ప్రేమించి మోసం చేశారా? మోసం చేయడానికి మీరు ప్రేమించిన వాళ్ళు నేను ఎన్నో దాన్ని.
వెంకటలక్ష్మి ఇట్రా దా, హాయిగా నా గుండెల మీద కూర్చో. అలా రిలాక్స్ అవుతూ నేను చెప్పే జాగ్రత్త.
ఒప్పో ఒప్పో, తండ్రి ప్రేమ గుండెల మీద పోయించుకున్నంత రేంజ్ లో ఉందన్నమాట. నాకు ఖచ్చితంగా తెలుసు వీడు మీ కొడుకే.
ఒక్క సింగల్ అండి.
బాబు, సింగిల్ అని కమిట్ అయితే ఇక్కడ డబల్స్ ఉన్నారమ్మా.
ఏ వాడెవడో?
వాడెవడో అనవసరం, ముందు వీడి సంగతి తెలుసండి.
వీడెవడో నీకు అనవసరం, సింగిల్ అంటాడేంటి?
అసలు వాడికి నాకు ఏ సంబంధం లేదు.
వాడెవడో నీకు తెలియకుండానే నిన్ను సింగిల్ అడుగుతున్నాడా? అసలు వాడికి నీకు సంబంధం ఏమిటి? అసలు సింగిల్ ఏమిటి?
అయ్యో, వాడికి నాకు ఏ సంబంధం లేదు.
వాడికి నీకు సంబంధం లేకపోతే వీడికి నాకు కూడా ఏ సంబంధం లేదు. అలా జరిగింది.
కుర్రాడు కొరియర్లో వచ్చాడు.
అవును
ఖాళీగా ఉండడం దేనికని డాడీ అని పిలిపించుకుంటున్నారు.
అవును,
ఏమండి, మాది గుంటూరండి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. మీరు ఇలా మోసం చేయకూడదు.
గుంటూరు అయితే మోసం చేయకూడదండి.
అంటే చేస్తున్నారన్నమాట. నా చిన్నప్పుడు బొమ్మరిల కథలు నిజమని నమ్మేదాన్ని. నా కర్మ, ఏం చేస్తాను? ఇప్పుడు మీ కథలు కూడా నిజమని నమ్ముతానులేండి.
సొల్లు, నన్ను నమ్ము వెంకటలక్ష్మి, వాడికి నాకు ఏ సంబంధం లేదు. ఇదిగో కావాలంటే నీ గడ్డం పట్టుకుంటాను, నీ చేతులు పట్టుకుంటాను. లక్ష్మి తోడు, సరస్వతి తోడు, నా తోడు, నీ తోడు. కొట్టానంటే గో పగిలిపో. వద్దు వద్దు వద్దు, దా దా ఇక్కడ పట్టుకో. కొంచెం వాసన వస్తుంది కానీ బాగుండదు. నన్ను ఇలా బాగుంది కదా.
డాడీ, అమ్మాయిని కాలేజ్ ఏం బాగా అమ్మతో చెప్తా.
వచ్చొచ్చునే. ఇప్పుడు వాడు నిన్ను మమ్మీ అని పిలుస్తాడు, ఆ మాత్రం నువ్వు మమ్మీ అయిపోతావా? అబిబి మమ్మీ అని పిలవరా?
నేను పిలవను.
పిలవరా?
మమ్మీ
ఇట్లా నాన్న దా. ఇదిగో ఇప్పుడు నువ్వు మమ్మీవి, నేను డాడీని, వీడు మన కొడుకు హబీబీ.
కొట్టి కాలనీలో అందరినీ చంపేసేలా ఉన్నాడు.
ఎందుకు కొట్టావు నాన్న?
వీడు నన్ను తిట్టా డాడీ,
తిట్టాడంటగా. ఏమని తిట్టాడమ్మా?
సుక్కు సుమాలు సుర్రైపోద్ది అని.
సుక్కు సుమాల సుర్రా అంటే ఏంట్రా?
నాకేం తెలుసు, లైట్లు ఆర్పి మా నాన్న మా అమ్మతో అలాగే అంటాడు.
ఏమన్నా సుర్రు గారు, లైట్లు ఆర్పగానే బాధ్యత తీరిపోదండి. పిల్లలు పడుకున్నారులే చూసుకోవాలి.
ఏమన్నా బాచి గారు, మన నా కొడుకు సంగతి ఏంటి? ఈ చెయ్యట్టుకుని కరిచేశాడు.
వీడు మా వరాల పంటండి.
ఏం వరాలు ఇచ్చాడమ్మా?
వీడు పుట్టగానే మా ఆయన ఇరవై కాసుల వడ్డానం చేయించాడు.
వీడు పుట్టగానే పక్కింట్లో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అయ్యి మొత్తం ఆరిపోయారు.
వీడు పుట్టగానే మా మరిది గారు పోయి ఆస్తంతా మాకే కలిసి వచ్చింది తెలుసా?
అబ్బా, ఎన్నిసార్లు పుట్టాడమ్మా ఈ వరాల పంట.
ఏం వేళకోళంగా ఉందా?
ఊరుకోండి, పిల్ల పిల్లనక వాళ్ళు కొట్టుకుంటారు, రేపు కలిసిపోతారు. అదో పెద్ద మ్యాటరా?
ఇదిగో ఇదిగో పిల్లలు అంటున్నావు, పెద్ద నేను కూడా చూడకుండా నా మీద ఇంత రాయిస్తున్నాడు.
మీకు తగిలిందా?
బాబు దీనికేం సమాధానం చెప్తా బాబు?
అయితే మా వాడు. ఏంటమ్మా ఏంటి?
ఏంటమ్మా ఏంటి? పిల్ల పెద్దగానే నా మొగుణ్ణి పెద్ద కంకర్రా ఇచ్చుకుని కొట్టేశాడు చూడు.
నీ మొగుడే ఏదో చేసి ఉంటాడు.
బాగా వెనకేసుకొస్తారా కొడుకుని? మేము కన్నా గాని ఇలా కాదు.
అసలు నిన్ను కాదు, వీడిని రణ పెంకిలా పెంచిన వీడి తల్లి అనాలి. పిలువు బయటికి.
పిలవండి ఆవిడ బయటికి పిలవండి.
అది కూడా వచ్చి కాస్త గడ్డి పెడితే గానీ మీరు అందరూ వెళ్ళరా? వెళ్ళండి వెళ్ళండి.
వెళ్ళం. ఇదిగో ఆడిని మా ఎదురుగుంటా టంగు మనకు దెబ్బైనా కొడితేనే గాని మేము వెళ్ళం.
దెబ్బన్నా కొట్టండి.
అది.
బాబు బాబు.
వెళ్ళరా వెళ్ళరా. మామూలుగా ఇప్పుడు లేకపోతే నా కొడుకైనా రాలగాయి, నా కొడుకైనా రణపెంకి. మీ కొడుకు మంచోళ్ళైతే నా కొడుకు కూడా మంచోడే. మీ కొడుకు బంగారం అయితే నా కొడుకు కూడా బంగారమే. మీ కొడుకు వరాల పంట అయితే నా కొడుకు కూడా వరాల పంటే. మీ కొడుకు మీ కొడుకు అయితే నా కొడుకు కూడా నాకు కొడుకే. అరే కొడుకు ఎవరికైనా కొడుకే కదా, పిల్లోడు ఎవరికైనా పిల్లోడే కదా, నీకైనా నాకైనా కొడుకు కొడుకేగా.
నాకు తెలుసు వీడు మీ కొడుకే.
అది కాదు వెంకటలక్ష్మి,
నాకు లవ్ మ్యారేజ్ అంటే ఇష్టం లేదు, అయినా కమిట్ అయ్యాను. తప్పు నాదే. ఇక జన్మలో మీ దగ్గర రాను.
వెంకటలక్ష్మి ఆగు.
తెలుసు, మీ దగ్గర నాకు తెలుసు, నాకు ఇది కావాల్సిందే.
లక్ష్మి చిలకడదుంప లక్ష్మి ఆగు, నేను చెప్పేది లక్ష్మి కాదు.
ఏం చేస్తారు?
లక్ష్మి అభిబి మంచోడు పాపం.
ఎందుకు డాడీ దాంతో సిగ్గు లేకుండా? పో పో పో. పదండి డాడీ, మన ఇంటికి వెళ్దాం.
ఏ ఊనే అయ్యో వెంకటలక్ష్మి ఆగు. అబ్బో, నా కొడకా.